నేను మీ షాద్నగర్ ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ రవికుమార్ని. ప్రస్తుతం మనం నందిగామ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని NH 44 పైన ఎస్ఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి రావడానికి, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, 28th రోజు మార్నింగ్ తెల్లవారుజామున 2 o'clock జరిగిన ప్రమాదంలో ఒక ఇద్దరు వ్యక్తులు ప్రమాదవశాత్తు చనిపోగా మరొక వ్యక్తి తీవ్ర గాయాలపాలై ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ మా దృష్టికి వచ్చింది. అయితే దీని గల కారణాలు, ఈ ప్రమాదాల కారణాలు విశ్లేషించడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే కేవలం ఇద్దరు వ్యక్తులు వాళ్లకు ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు మాకు తెలుస్తూ ఉంది. అయితే ఇందులో ముఖ్యంగా ఒక లారీ డ్రైవరు, అదేవిధంగా కార్ డ్రైవర్, ఇద్దరు వ్యక్తుల నిర్లక్ష్యం క్లియర్గా ఉండడం మాకు కనిపిస్తూ ఉంది. అయితే ఎవరిది ఏ నిర్లక్ష్యం అనేది మీకు సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందుగా మనం కనుక తెలుసుకున్నట్టయితే లారీ మరియు కారు ఈ రెండు గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మొదటగా మీకు లారీ గురించి చెప్తా మీకు. అయితే ఈ ప్రమాదంలో మనం ముఖ్యంగా ఫస్ట్ తెలుసుకోవాల్సింది లారీ గురించి. ఈ లారీ ఏదైతే ఉన్నదో ఆ లారీ డ్రైవర్ తమిళనాడు నుండి ఈరోడ్ నుండి 800 కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రస్తుతం మనం ఉన్న ప్రదేశానికి వచ్చిన తర్వాత ఆయన కంటిన్యూగా నిద్ర లేకుండా రావడం వల్ల ఆ వెహికల్ టైర్ ఏదైతే ఉన్నదో అది బాగా హీట్ అయిపోయి ఆ ఎక్సెల్ రాడ్ నుంచి అది బయటకు వచ్చి మనకు తెలుస్తూ ఉంది. అయితే మీరు కనుక ఈ వాహనాన్ని గమనించినట్టయితే ఆ లారీకి నెంబర్ ప్లేట్ లేదు. ఆ నెంబర్ ప్లేట్ లేకుండా ఆయన 800 కిలోమీటర్లు జర్నీ కంటిన్యూగా చేయడం వల్ల ఆ ఎక్సెల్ ఇది టోటల్గా 8 వీల్స్ కలిగినటువంటి లారీ ఇది. అందులో ఒక టైర్ ఏమైందంటే ఒక హీట్ కావడం వల్ల అది బాగా దానిలో బోల్ట్ మెల్ట్ అయిపోయి ఈ ఎక్సెల్ నుండి అది బయటకు వచ్చి మాకు తెలుస్తూ ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ ఈ ఎక్సెల్ పక్కన ఉన్నటువంటి ఈ బోల్ట్స్ ఏవైతే ఉన్నాయో కంటిన్యూగా నడపడం వల్ల హీట్ అయిపోయి దీనికి వచ్చినటువంటి టైర్ అది లెఫ్ట్కి వచ్చేసింది. అయితే ఆ టైర్ లెఫ్ట్కు రావడం వల్ల ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన తన యొక్క వాహనాన్ని ఈ డివైడర్ పక్కనే అక్కడనే ఆపుకొని రిపేర్ చేయాలని ఆయన తన క్యాబిన్లోకి వెళ్ళి టూల్ తీసుకుంటున్న క్రమంలో వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు మా దృష్టికి వచ్చింది. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. అయితే signals and safety measures of motor vehicle అనే సెక్షన్ ఒకటి ఉంటుంది, ఎంవీ యాక్ట్ సెక్షన్ 138. ఈ 138లో క్లియర్గా చెప్తుంది ఏదైనా వెహికల్ బ్రేక్ డౌన్ అయినప్పుడు మనం ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి అనేది అందులో సబ్ క్లాస్ సెక్షన్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు. అయితే ఏదైనా వెహికల్ పాడైనప్పుడు దానికి సంబంధించినటువంటి ఎక్స్ట్రా టైర్ కావచ్చు, లేదంటే అదేవిధంగా టూల్స్ కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ కిట్ కావచ్చు, మనం పెట్టే ట్రయాంగిల్స్ ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ పెట్టాలనేది ఈ ఎంవీ యాక్ట్ సెక్షన్ 138లో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయితే ఈ రూల్ గురించి తెలియకపోవడం వల్ల ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన తన యొక్క వాహనాన్ని రోడ్డు డివైడర్ పక్కనే ఆపుకోవడం వల్ల అదేవిధంగా ఈ ప్రమాదం దృష్టికి వచ్చింది. అయితే ఇక్కడ ఈ డ్రైవరు కంటిన్యూగా జర్నీ చేస్తున్న క్రమం లోపల ఈయన సింగిల్ డ్రైవరే ఉన్నాడు, ఈయనతో పాటు క్లీనర్ కూడా లేడు. అయితే ఎంవీ యాక్ట్ సెక్షన్ 29 ఒకటి చెప్తుంది, డ్రైవర్తో పాటు లాంగ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా క్లీనర్ ఉండాలి, క్లీనర్ కూడా లైసెన్స్ కలిగి ఉండాలి. అయితే క్లీనర్ లేకపోవడం వల్ల ఆయన టూల్ బాక్స్ కోసం సెర్చ్ చేసిన క్రమం లోపల ఈ ప్రమాదం జరిగింది. ఒకవేళ క్లీనరే కనుక ఉన్నట్టయితే ఆయన వెనుకొచ్చేసి టార్చ్ లైట్ కానీ ఏదో ఇండికేషన్స్ కానీ ఇచ్చినట్టయితే ఇక్కడ ఒక వెహికల్ బ్రేక్ డౌన్ అయింది, సైడ్ తీసుకుని వెళ్ళమని వెనుకొస్తున్న వాహనాలు చెప్పినట్టయితే ప్రమాదం జరిగే తీవ్రత తక్కువ ఉండేది. కానీ క్లీనర్ లేకపోవడము, ఈ డ్రైవర్ కంటిన్యూగా రావడం వల్ల ఈ ప్రమాదం జరిగిన మా దృష్టికి వచ్చింది. మీరు కనుక ఈ వాహనాన్ని బ్యాక్ సైడ్ నుంచి గమనించినట్టయితే ఈ వెహికల్కు ఇండికేటర్స్ కానీ, బ్రేక్ లైట్స్ కానీ, రేడియం స్టిక్కర్స్ కానీ ఎలాంటివి లేవు. ఈ వ్యక్తి ఆపినప్పుడు వెనుక ఎలాంటి ప్రికాషన్ తీసుకోకుండా పెట్టడం వల్ల ఈ ప్రమాదం జరగడం మా దృష్టికి వచ్చింది. అయితే ఈ ప్రమాదంకి కారణమైనటువంటి ఇంకొక రీజన్ కార్ డ్రైవర్. కార్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన విషయాలు మీకు చెప్తా ఇప్పుడు మీకు నేను. అదే కనుక మనం కారు గురించి తెలుసుకున్నట్టయితే ఈ ప్రమాదానికి కారణమైన కార్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆదిల్ ఖాన్, ఆయన తలాబ్కట్ట ఓల్డ్ సిటీ నుండి ఆయన భోజనం చేయాలనే ఉద్దేశంతో శంషాబాద్లోని హైదరాబాద్ వచ్చిన తర్వాత, అయితే ఈ ముఖ్యంగా ఒక విషయం, ఈ కార్ ఏదైతే ఉన్నదో దాని సీటింగ్ కెపాసిటీ 5 మెంబర్స్. ఆయన 5 మంది పెద్దోళ్ళు, 7 మంది పిల్లలతో టోటల్ 12 మెంబర్స్ తోటి కేవలం భోజనం చేయాలనే ఉద్దేశంతో, లాంగ్ డ్రైవ్ చేయాలనే ఉద్దేశంతో తలాబ్ కట్ట నుండి శంషాబాద్లోని హైదరాబాద్కు వచ్చిన తర్వాత పిల్లలందరూ అడిగి లాంగ్ డ్రైవ్ వెళ్దామని చెప్పి టీ తాగుదామనే ఉద్దేశంతో షాద్నగర్లోని ఏషియానా హోటల్కి రావడం జరిగింది. తిరిగి వెళ్తున్న క్రమం లోపల ఈ ప్రమాదం మా దృష్టికి వచ్చింది. అయితే అప్పుడు ఈ ప్రమాదాల ముఖ్య కారణం ఏంటంటే ఈ వాహనం ఏదైతే ఉన్నదో దాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి ఆ సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం కావచ్చు. అప్పుడు బాగా వర్షం పడుతుంది. ఈ వాహనానికి మీరు గమనించినట్టయితే వైఫర్ లేదు. వైఫర్ లేకపోవడం వల్ల ఆ ముందర ఉన్నటువంటి వాహనం ఆగినట్టు ఆయన గుర్తించకపోవడంతో ఈ ప్రమాదం దృష్టికి వచ్చింది. మీరు కనుక ఈ వాహనాన్ని పూర్తిగా గమనించినట్టయితే ఈ వాహనం బాగా ఓవర్ స్పీడ్గా వచ్చినట్టు మాకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ బ్యాక్ సైడ్ ఉండేటువంటి సీటు, ఈ బ్యాక్లో ఉన్నటువంటి సీటు బాగా ముందరకు వచ్చేసింది. అదేవిధంగా స్టీరింగ్ కావచ్చు, డాష్ బోర్డు, డెస్క్, అదేవిధంగా మీరు స్పీడోమీటర్ కనుక మీరు గమనించినట్టయితే ప్రస్తుతం అది 130 దగ్గర ఉన్నది. అంటే ఆయన ఎంత వేగంతోనో వచ్చిందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఒక వ్యక్తి 5 సీటింగ్ కెపాసిటీ కలిగినటువంటి వాహనంలో 12 మందిని ఎక్కించుకొని ఎలాంటి పని లేకుండా కేవలం 10 రూపాయల టీ తాగాలనే ఉద్దేశంతో వెహికల్ సేఫ్గా లేని, కండిషన్ లేని, వైఫర్ లేని వెహికల్ని తీసుకొచ్చి ప్రమాదం జరిగినట్టు మా దృష్టికి వచ్చింది. కాబట్టి మీ అందరు చెప్పేది ఒకటే, మనిషి జన్మ అనేది చాలా విలువైంది. కాబట్టి మనము అలాంటి జీవితాన్ని అనవసరంగా రోడ్డు పాలు చేసుకొని ఈరోజు మనం చూసినట్టయితే ఇద్దరు చిన్నపిల్లలు, ముందర కూర్చున్న పాప కావచ్చు, వెనుక కూర్చున్న బాబు కావచ్చు, ముక్కు ముఖం తెలియని ముక్కు పచ్చని చిన్నపిల్లలు అనవసరంగా రోడ్డు పాలు చనిపోవడం మాకు చాలా బాధగా అనిపిస్తుంది. కాబట్టి మీ అందరూ ఒకటే, మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కడ ఉన్నాయి, ఆ సిగ్నల్ దగ్గర ఎంత స్పీడ్ వెళ్ళాలి, ట్రాఫిక్ సైన్స్ ఏం చెప్తున్నాయి, దాన్ని ఫాలో అయినట్టయితే ప్రమాదం జరిగే తీవ్రత చాలా తక్కువ ఉంటుంది. నిన్న కనుక లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆగిపోయిన, ఆయన వెహికల్ బ్రేక్ డౌన్ అవుతున్నప్పుడు, టైర్ ఊసిపోతున్నప్పుడు ఆయనకు ఇండికేషన్స్ వస్తాయి. అంటే టైర్ ఊసిపోయినప్పుడు, వెహికల్ ఏదైనా షేక్ అవుతున్నట్టు తెలిసినప్పుడు కొంచెం కనీసం సైడ్కు సర్వీస్ రోడ్ కూడా ఉంది, ఆయన సైడ్కు తీసుకొని ఆపి ఇండికేటర్స్ అంటే పార్కింగ్ లైట్లు, బ్రేక్ లైట్లు వేసుకొని ఉండి, అదేవిధంగా ఈ కార్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన అంత లాంగ్ డ్రైవ్ చేయాల్సిన పని అసలు ఆయనకు ఎలాంటి పని లేకుండా కేవలం టీ తాగాలనే ఉద్దేశంతో ఆ తలాబ్ కట్ట నుండి షాద్నగర్కి వచ్చి వెళ్ళడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఆ వెహికల్ కూడా వైఫర్ లేదు, అలాంటి అన్సేఫ్ కండిషన్ వెహికల్స్ నడపడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి దయచేసి మీ అందరూ చెప్తా ఉన్నాం, ప్రమాదాలు అనేవి మనకు చెప్పి రావు. మనం బయటికి వెళ్తున్నప్పుడే ఆలోచించాలి, ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్ తీసుకోకుండా బయటికి వెళ్తే ఇదే లాస్ట్ నా జర్నీ, ఇంకా లాస్ట్ చేసే అవసరం లేదు నాకు అనుకొని బయటికి వెళ్ళాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా రోడ్ పైకి వస్తున్నప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ కావచ్చు, సీట్ బెల్ట్ కావచ్చు, ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ సంబంధించిన ప్రికాషన్స్ కావచ్చు, సైన్ బోర్డ్స్ కావచ్చు, అన్నిటి కూడా జాగ్రత్తగా అవగాహన చేసుకొని రావాలి. లేదంటే ఇదే మన లాస్ట్ జర్నీ కావచ్చు అన్నంత జాగ్రత్త కేర్ఫుల్గా రోడ్ మీదకి వచ్చినప్పుడు మాత్రమే ప్రమాదం జరగకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయం చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you అండి అందరికీ.